2025 సంవత్సరపు పూర్తి వివరణాత్మక రాశి ఫలాల కొరకు OnlineJyotish.com సందర్శించండి. వృషభ రాశి 2025 వార్షిక ఫలితాలు. 2025 వృషభ రాశి వారికి వివిధ రంగాల్లో మంచి అవకాశాలు, సవాళ్లు మరియు అనుకూలతలను అందిస్తుంది. ఈ సంవత్సరంలో గ్రహ సంచారాలు కెరీర్, ఆర్థిక పరిస్థితి, కుటుంబ జీవితం మరియు ఆరోగ్యం వంటి అంశాలపై ప్రభావం చూపుతాయి. ఉద్యోగం: శని 10వ ఇంట్లో ఉండటం వలన కెరీర్లో పురోగతి సాధించవచ్చు. బాధ్యతలు మరియు కృషి పెరుగుతాయి. మార్చి 29 తర్వాత శని 11వ ఇంట్లోకి మారడం సామాజిక సంబంధాలు మరియు స్నేహితుల సహకారం ద్వారా కెరీర్ను మరింత బలోపేతం చేస్తుంది. మే 18న రాహు 10వ ఇంట్లోకి మారడం ఆకస్మిక అవకాశాలు తెస్తుంది, కానీ జాగ్రత్తగా వ్యవహరించాలి. మే 14 తర్వాత గురువు 2వ ఇంట్లోకి చేరడం వలన కొత్త ఉద్యోగ అవకాశాలు, ప్రమోషన్లు మరియు అభివృద్ధి లభిస్తాయి. ఆర్థికం: రాహు 11వ ఇంట్లో ఉండటం ఊహించని లాభాలు తెస్తుంది. మే వరకు ఆర్థిక పరిస్థితి సవాళ్లతో కూడి ఉంటుంది, కానీ మే 14 తర్వాత గురువు 2వ ఇంట్లో ఉండటం వలన ఆదాయం మరియు పొదుపులు మెరుగవుతాయి. స్థిరాస్తుల్లో పెట్టుబడులు ప్రయోజనకరంగా ఉంటాయి. రాహు గోచారం వల్ల వ్యాపారంలో పెట్టుబడులు, ఖర్చుల విషయంలో జాగ్రత్త అవసరం. కుటుంబం: గురువు మొదటి ఇంట్లో ఉండటం కుటుంబ జీవితంలో ఆనందం, శాంతిని అందిస్తుంది. మే 14 తర్వాత గురువు 2వ ఇంట్లోకి మారడం శుభకార్యాలు, బంధువులతో సంబంధాల మెరుగుదల మరియు కుటుంబ శ్రేయస్సుకు దోహదం చేస్తుంది. మే 18 తర్వాత కేతువు గోచారం పెద్దల ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరాన్ని సూచిస్తుంది. ఆరోగ్యం: ఏడాది ప్రారంభంలో శారీరక శక్తి, మానసిక స్థిరత్వం బాగుంటాయి. మే 14 తర్వాత రాహు 10వ ఇంట్లోకి మారడం మానసిక ఒత్తిడిని కలిగించవచ్చు. ఆరోగ్యకరమైన ఆహారం, ధ్యానం, యోగా ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపర్చుకోవచ్చు. వ్యాపారం స్వయం ఉపాధి: శని గోచారం వలన వ్యాపార అభివృద్ధి మరియు కొత్త అవకాశాలు వస్తాయి. మే 14 తర్వాత గురువు అనుకూలంగా ఉండటం వ్యాపార లాభాలు మరియు వృద్ధికి దోహదం చేస్తుంది. మే తర్వాత రాహు కారణంగా వ్యాపారంలో పోటీ మరియు సవాళ్లు ఎక్కువవుతాయి, కాబట్టి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. విద్య: మే వరకు గురువు గోచారం విద్యార్థులకు ఏకాగ్రత, విజయం అందిస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఇది అనుకూలమైన సంవత్సరం.
మే తర్వాత రాహువు, కేతువు గోచారాలు మానసిక ఒత్తిడి, విద్యలో ఆటంకాలు కలిగించవచ్చు. పరిష్కారాలు: గురువు, గురు స్తోత్రాలు, గురు చరిత్ర పారాయణం చేయడం శుభం. కేతువు, కేతు మంత్ర జపం, స్తోత్రాలు చేయడం మానసిక సమస్యల నుంచి విముక్తి కలిగిస్తుంది. రాహువు, రాహు మంత్రాలు, దుర్గా పూజ ద్వారా రాహువు ప్రతికూలతలు తగ్గుతాయి. సారాంశం: 2025లో వృషభ రాశి వారికి కెరీర్, ఆర్థిక స్థితి, కుటుంబ జీవితం అన్ని విభాగాల్లో మంచి అవకాశాలు, ఎదుగుదల ఉంటుంది. కొన్ని సమయాల్లో సవాళ్లను అధిగమించడానికి క్రమశిక్షణ, సమతుల్య ప్రణాళిక అవసరం. 2025 సంవత్సరపు పూర్తి వివరణాత్మక రాశి ఫలాల కొరకు OnlineJyotish.com వెబ్సైట్ను సందర్శించండి. 10 భాషల్లో రాశి ఫలాలు, 100 సంవత్సరాల జాతకం, పంచాంగం, గుణమేళనం మొదలైన జ్యోతిష సేవలు ఉచితంగా పొందండి.